పార్టీని కాదు నన్ను చూసి ఓటేయండి అంటూ ప్రచారంలో పాల్గొంటున్న వైసీపీ నేతలను మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు ఓ ఆట ఆడుకున్నారు. విజయనగరంలో నిర్వహించిన ఓ ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్న ఆయన స్థానిక ఎమ్మెల్యే కొలగట్ల వీరభద్రస్వామిపై ఘాటు విమర్శలు చేశారు. ఈ సమావేశంలో పదివేల మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలోకి చేరారు. వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
అయ్యా, మీరు తెస్తారు మనుషుల్ని, దేవుడి పేరు చెప్తారు, దేవుడి పేరులో ఇక్కడ నాలుగు వందల డెబ్బై మంది పిల్లలకి ప్రతిరోజు అన్నం పెట్టేది సంస్కృతి ఉంది విజయనగరంలో. నా స్వర్గీయ తండ్రి గారు చేశారు. దాన్ని పదహారు నెలలు నన్ను డిస్మిస్ చేసి మీరు ఆపారంటే చిన్న పిల్లల పైన ఎంత భక్తి ప్రదర్శించారో ఈ విజయనగరంలో మనకు తెలియదంటారా? దాంట్లో ఎక్కువ మంది పిల్లలు ఏ ఎక్కడి నుంచి వచ్చారు? జనంలో హెచ్చు బీసీలు ఉన్నారు, ఆ పిల్లలు హెచ్చు బీసీలు ఉన్నారు. దాంట్లో చాలా మంది పిల్లలు ఆయన నియోజకవర్గ కళా వెంకట్రావు గారి నియోజకవర్గంలో ఉన్న గ్రామాల నుంచి వస్తారు, చీపర్పల్లి నుంచి వస్తారు, రాజాం నుంచి వస్తారు. ఆ పిల్లలకి భోజనాలు అందించకుండా ఉండే తరచుగా ప్రకటించే అందుబాటులో ఉన్న నాయకుడట. ఇది ఏంటి అందుబాటు దేవుడికే తెలియాలి. మనం చూసాం, ఈ రోజు తిరుగుతా ఉన్నారు ఇక్కడ. మా పార్టీని చూడకండి, నన్ను చూసి ఓటేయండి. మీ పెద్ద బరువు ఉన్న మనిషి అందరికీ తెలుసు. మిమ్మల్ని చూసి ఓటు సిగ్గు విడిచిన వాడు, బుర్ర లేని వాడు, తాగబోతు, అన్ని దొంగ వ్యాపారాలు చేసేవాళ్ళే మీకు ఓటు వేస్తారు. ఇంకా ఎవరు మీకు ఓటు వేస్తారని నేనైతే అనుకోను. మన భావి తరాలు కోరిన ప్రతి ఒక్కరు మీకు ఓటు వేస్తారని నేను అనుకునే అనుకోను. అయ్యా, మీరు ఎలా మాట్లాడతారంటే ఏదో రోడ్ పైన కూర్చుని ఏదో పని చూస్తా ఉన్నారు. మొదటిసారి మీకు రోడ్ పైన ఎక్కడ చూసా అంటే ఈ గేట్ బయట ఒక కుర్చీ వేసి మీరు ఎన్ని గంటలు కూర్చున్నారో మాకు తెలుసు. మీరు ఏదో వర్క్ చేసేయడానికి ఇక్కడ గేట్ పైన బయట కుర్చీ వేసి కూర్చున్నారా, లేకపోతే ఎవరైనా బెదిరించడానికి చేశారా? ఆ ఇది ఏంటి కర్మ? మనకి ఊరికినే బిరుదులు రావు, ఎవరికి రావు, మీకు కూడా రాదు. దయచేసి అందరినీ గౌరవించడం నేర్చుకో. మీ గురించి ఎవరు మాట్లాడడానికి ఇష్టపడరు. మీ పాలసీస్ మాకు నచ్చవని విషయము మేము ఎప్పుడో నుంచి చెప్తున్నాం. మేము ఏదో మరి మెరీగో రౌండ్గా కాదు, ఒకరోజు టోపీ వేసుకుని, ఇంకో రోజు అద్దెకి ఏనుగు తెచ్చి, ఇంకో రోజు నువ్వు చెయ్యి చూపించి, ఏంటి తమాషా అంతా? రేపు ఏం చూపించుతావో, ఆ ఫ్యాన్ చూపించుతావో, ఇంకొక గుర్తు చూపించుతావో మనకి ఎవరు చెప్పలేదు. నువ్వు వచ్చి సిద్ధాంతాలు చెప్తావట, ప్రమాణాలు చెయ్యాలట, ఇది ఏంటి కర్మ అని. నీ ప్రభుత్వంలో బహుశా కసాయివాడు కూడా అట్లీస్ట్ వాడికి హృదయం ఉంటుంది. కసాయివాడు సంపే ముందన గోవుల్ని నిర్బంధం చేయరు, ఆకలి పెట్టి చంపిన ఎవరంటే ఈ వైఎస్ఆర్ వాళ్ళు. ఎన్ని గోవుల్ని చంపారు సింహాచలం గో స్థానంలో. దానికోసమేనా నువ్వు నువ్వు ఒక మనిషిని పట్టుకుని తీసుకువచ్చావని గోవుల్ని చంపుతావు, ఈ పనులన్నీ చేస్తావు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ బ్రతకనివ్వవు, పని చేయనివ్వవు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు అన్నిటికీ కోర్టుకు వెళ్ళమంటారు. అయ్యా, కోర్టులు ఏ రాష్ట్రంలో ప్రభుత్వానికి ఇచ్చిన ముట్టికాయలు, మన రాష్ట్రంలో పెట్టిన ముట్టికాయలు ఏ రాష్ట్రంలో అయినా ఉందా? అయ్యా, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడే మన ధర్మం అది.